Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 37వ దావీదు కీర్తన 7వ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లును వానిని చూసి వ్యసనపడకుము. దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసనపడకుము. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడు అయిన దేవా, మాట్లాడే దేవా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతనమైన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ప్రతి ఉదయమున నీ దివ్యమైన వాక్కులను ధ్యానం చేయటానికి మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఈరోజు మేము చదువుకున్న ఈ కీర్తన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ కీర్తన భాగములో మా కొరకు దాచి ఉంచిన అనేక నైనా మేలులను నైనా నీవే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, 37వ దావీదు కీర్తన దాని యొక్క ఉపోద్ఘాతాన్ని మనం చెప్పుకున్నప్పుడు, ఈ కీర్తన దావీదు భక్తుడు తన వృద్ధాప్యములో వ్రాశాడు అని, విశ్వాసులైనటువంటి వారు మరి దుర్మార్గులు, దుష్కార్యములు చేసేవారు, చెడ్డ మనసు కలిగిన వారు వర్ధిల్లుతూ ఉంటే వారిని చూసి అసూయపడకూడదని, మరి కంగారు పడకూడదని ఈ కీర్తన మరి విశ్వాసిని హెచ్చరిస్తూ ఉండగా, మరి ఈ కీర్తనలో 8 హెచ్చరికలు దేవుడు తన భక్తుని ద్వారా చేశాడు. ప్రియదేవుని పిల్లరా, మనము మొదటి 2 దినాలుగా మనము ఆ హెచ్చరికలలో మరి మొదటిది, రెండవది మనం ధ్యానం చేసాం. ఈరోజు మూడవ హెచ్చరికను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ప్రియదేవుని పిల్లరా, దుర్మార్గులు వర్ధిల్లడం చూసి కంగారు పడుతున్నటువంటి విశ్వాసికి దేవుడు ఇస్తున్నటువంటి హెచ్చరిక, దేవుడు చేస్తున్నటువంటి హెచ్చరిక లేక ఆదేశము ఏమిటి అని అంటే, దుర్మార్గుడు, దుష్కార్యాలు చేసేవాడు వాడు దేవుని సన్నిధికి రాడు, దేవుని మాటలు వినడు. వాడు లేచినది మొదలు పడుకునే వరకు వాడు చేసేదన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యాలే. అట్లాంటి వాడు వాడికి నచ్చినట్లుగా తన జీవితాన్ని మలుచుకుని తనకి నచ్చినట్లుగా మరి జీవిస్తూ ఉంటాడు. దేవుడంటే భయం ఉండదు, పెద్దలంటే గౌరవం ఉండదు. వాడికి డబ్బు పేరాస, ధనము పేరాస, మరి గొప్ప ప్రతిష్టలు ఇవే వాడి మెదడులో మెదులుతూ ఉంటాయి. దేవుడు, దైవము, మరి దేవుని సన్నిధి, దేవుని మాట, దేవుని ఉపదేశము ఇట్లాంటివేమి వాడికి పట్టవు. ప్రిదేన్ పిల్లరా, అట్లాంటి వారిని చూసి ఒకవేళ ఓ విశ్వాసి నీవు కంగారు పడుతున్నావేమో, నీవు అసూయ పడుతున్నావేమో, జాగ్రత్త. నీవు చేయవలసిందేమిటో తెలుసా? నీవు చేయవలసిందేంటో తెలుసా? నీవు యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. విశ్వాసిగా నీవు చేయవలసిన పనేమిటో తెలుసా? ఆ దుర్మార్గమైనటువంటి దుష్కార్యాలు చేసేటువంటి వ్యక్తిని చూసి, తన ఎదుగుదలను చూసి ఏడవటం కాదు. నీవు చేయవలసిందేంటో తెలుసా? దేవుని ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టాలి. నీవు ఆయన కొరకు కనిపెట్టడం నేర్చుకుంటే నీ పక్కనున్నవాడు దుష్టుడైన దుర్మార్గుడైన నీ బ్రతుకును చూసి వాడు మార్పు చెందడానికి అవకాశం ఉంది. నీ క్రియలు చెడ్డవై ఉండి, నీ క్రియలు దేవుని ఎదుట సరిగా లేకుండా ఉండి, నీ పొరుగువాడు వాడు తెలివి చేతనో వాడు ఏ కార్యముల చేతనో దేవునికి అవిధేయుడై మరి దేవుని చిత్తము లేకుండా సంపాదించుకొని పెద్దవాడైపోతా ఉంటే వాడిని చూసి అసూయపడతావేంటి? నీ బ్రతుకు ఏముందో నీ ముందు నీ బ్రతుకు నీవు చూసుకోవాలి కదా అని దేవుని ఎదుట మనం ఎలాగనుండాలండి? మనలను మనము పరీక్ష చేసుకుని ఆయన ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టాలి. ఎవరైతే మౌనముగా ఉండి ఆయన సన్నిధిలో ఆయన కొరకు కనిపెడతారో దేవుడు వారిని చూస్తాడు. వారు అడిగిన ప్రతిదానిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ దినాన్న ఈ మౌనం అనేటువంటిది మాయమైపోయింది. అసలు కనిపెట్టడం అనేటువంటిది దేవుని సన్నిధిలో కనిపెట్టేటువంటి ఆ యొక్క మనుష్యుల జాడ కనిపించటం లేదు. ఎక్కడో ఇద్దరు ముగ్గురు మాత్రమే తప్ప ఈ దినాన మనం చూసినట్లయితే సర్వ సమాజము తమ మార్గములను తప్పి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ దేవునిని ఎరిగినటువంటి వారే కాదు, దేవుని ఎరగనటువంటి వారు, దేవుని ఎరిగినటువంటి వారు ఇద్దరు మిళితమై వారు తమ మార్గములను చెరిపివేసుకుంటూ ఉన్నారు. దేవుని ఎదుట నీవు చేయవలసిందేంటో తెలుసా? మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టాలి. ఇంకొకటి నువ్వు చేయకూడనిది ఏంటో తెలుసా? విశ్వాసిగా నీవు ఒకవేళ ఈ భూమి మీద నీవు జీవిస్తూ ఉంటే నీ విశ్వాస జీవితంలో నీ జీవితంలో ఉండవలసింది ఏంటో తెలుసా? మరి పాడైపోతున్న వాడిని చూసి, మరి దుష్కార్యాలు చేస్తూ తన ఆస్తిని పేరును సంపాదించుకున్న వారిని చూసి మత్సరపడటం కాదు, వ్యసనపడటం కాదు. కానీ విశ్వాసి అయిన నీ జీవితంలో ఏముండాలో తెలుసా? మొదటిగా ఆయన సన్నిధిలో మౌనముగా ఆయన కొరకు కనిపెట్టేటువంటి ఆ యొక్క లక్షణం నీలో ఉండాలి. మౌనముగా ఎప్పుడైతే నీవు ఆయన సన్నిధిని కనిపెడతావో నీవు బయట వాడిని గురించిన ఆలోచన నీకు రానివ్వడు దేవుడు. అపవాదికి చోటివ్వకుండా ఆయన తన కనుసన్నల్లో నిన్ను ఉంచుకుంటాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి విశ్వాసి అయిన నీ జీవితంలో ఉండవలసిన మొదటి లక్షణం ఏంటంటే దేవుని ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టాలి. రెండవ అవలక్షణం నీలో ఉండకూడనిది ఏమిటి అని అంటే, తన మార్గమును వర్ధిల్లువాన్ని చూసి వ్యసన పడకము అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇది ఆదేశిస్తా ఉన్నాడు. ఓ విశ్వాసి, తన మార్గమున ఒకడు వర్ధిల్లుతూ అంటే నువ్వెందుకు వ్యసన పడతా ఉన్నావు? నీవు చేయవలసినదేమిటి? నీవు నా సన్నిధిని మరి కూర్చుండి నా ఉపదేశమును విని దాని ప్రకారము నీవు జీవించవలసింది పోయి ఎవడో తన మార్గమును వర్ధిల్లుతా ఉంటే వాణ్ణి చూసి వ్యసన పడుతున్నావేమిటి అని దేవుడు నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ఓ విశ్వాసి, నీ జీవితంలో ఇలాగున నీ పొరుగువాడు వర్ధిల్లుతా ఉంటే ఒకవేళ వ్యసన పడుతూ ఉన్నావా? అది దేవునికి ఇష్టమైనది కానే కాదు. ఒకడు తన మార్గమున వర్ధిల్లుతా ఉంటే నీకెందుకు అసూయ, నీకెందుకు మత్సరము? నీ విశ్వాస జీవితములో నీవు కలిగి ఉండకూడని లక్షణాలను ఎందుకు కలిగి ఉంటున్నావు అని దేవుడు నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. తన మార్గమున వర్ధిల్లువని చూసి వ్యసన పడేవారు లేరు అంటారా? ఈ దినాన్న మనం చూసినట్లయితే 100కి 99% మంది ఇలాగుననే బ్రతుకుతున్నారు. మేము విశ్వాసిని అనుకుంటూ ఉన్నారు, కానీ తన జీవితంలో విశ్వాసికి ఉండవలసిన ఒక్క లక్షణమును కూడా కలిగి ఉండటం లేదు. కాబట్టి దేవుడు ఎంతగానో ఆయన వేదన చెందుతూ ఉన్నాడు. నా రక్షణ మీకు అనుగ్రహించాను, నా దగ్గరున్న సర్వ సంపదలు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడా మానవుడు ఆశను చంపుకోక, కోరికను చంపుకోక తనకు కలిగిన దాన్ని బట్టి సంతృప్తి చెందకుండా పక్కవాడు అభివృద్ధి చెందుతున్నాడని, చెడ్డవాడు దుష్కార్యాలు చేసేటువంటి వాడు అంతకంతకు వర్ధిల్లిపోతున్నాడు నాకంటే అని తన మనస్సులో అనుకోవడమే ఈ విశ్వాస జీవితంలో ఎదుగుదల లేకపోవడానికి కారణం. ప్రియదేవుని పిల్లలు, కాబట్టి విశ్వాస జీవితంలో ఉండకూడని మరి అవలక్షణం ఏంటి? తన మార్గమును వర్ధిల్లిన వాని చూసి వ్యసన పడకూడదు. రెండవది, దురాలోచనలు నెరవేర్చుకున్న వారిని చూసి వ్యసన పడకుము అంటున్నాడు. దురాలోచనలు నెరవేర్చుకున్న వారిని చూసి వ్యసన. కొంతమంది మరి దూరాలోచన చేస్తూ ఉంటారు. కొంతమంది దేవుని సన్నిధిలో తమను తాము తగ్గించుకొని మరి రాబో దినాలలో మరి ఉపయోగపడేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. దురాలోచన, దూరముగా ఆలోచించటం మంచిదే. ఆ దూరముగా ఆలోచించేటువంటి ఆలోచనలో దేవుని యొక్క మాటలు లేకపోతే, దేవుని సన్నిధి లేకపోతే ప్రమాదం. చాలామంది దురా ఆలోచన చేత దూరంగా ఆలోచించి తమ కుటుంబానికి అవసరమైన దాన్ని సమకూర్చుకుంటూ ఉంటారు. అలా చేయడంలో తప్పు లేదు. కానీ దేవుని యొక్క చిత్తము లేకుండా, దేవుని యొక్క అనుమతి లేకుండా ఒకవేళ ఆ దురాలోచన నీవు చేసినట్లయితే మరి అది దేవుని మెచ్చడు కదూ. కాబట్టి ఈ రోజున అట్లాంటి దురాలోచన చేసి తన కుటుంబానికి అవసరమైన దానిని నెరవేర్చుకుంటున్న వారిని చూసి కూడా విశ్వాసికి ఏముండకూడదంట? మరి అసూయ ఉండకూడదు, మత్సరం ఉండకూడదు, వ్యసన పడకూడదు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, విశ్వాసిగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనము కలిగి ఉండకూడని అనేక అవలక్షణాలు మరి భక్తుడు ఈ కీర్తన భాగంలో మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో దేవుని సన్నిధిలో ఆయన కొరకు కనిపెట్టుకునే అనుభవం ఉందా? లేదా తన మార్గమున వర్ధిల్లుమను చూసి ఏడ్చే అనుభవం నీలో ఉందా? ఏ అనుభవంలో నీవు ఉన్నావు ఓ విశ్వాసి? దేవుడు ఈ రోజున నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు, ఆదేశిస్తూ ఉన్నాడు. నీవు నా సన్నిధిలో నా కొరకు కనిపెట్టు, నీ చేయవలసింది ఇదే, నీకు కావలసిన సర్వ సంపదలు నేను అనుగ్రహిస్తాను. కాబట్టి తన మార్గమున వర్ధిల్లుమని చూసి వ్యసన పడతావెందుకు? తన మార్గమున మరి దురాలోచనలు నెరవేర్చుకున్నవని చూసి వ్యసన పడతావెందుకు? నీవు చేయకూడదు, నీకు అది ఉండకూడదు. విశ్వాసికి ఉండకూడనటువంటి లక్షణాలను కలిగి ఈ రోజున నీకున్నదాన్ని కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావని ప్రభువుల వారు ఈ రోజున మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, నీవు ఎలా ఉన్నావు? ఆయన కొరకు కనిపెట్టేవానిగా ఉన్నావా?
ఆయన సన్నిధిని ఆయన కొరకు మౌనముగా కనిపెట్టేటువంటి అనుభవం నీలో ఉందా? ఏ అనుభవంలో నీవు ప్రయాణం చేస్తూ ఉన్నావు? నీ విశ్వాస పరిమాణము దేవుని ఎదుట మరి సరిగా ఉన్నదో లేదో ఒకసారి పరిశీలన చేసుకోమని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు తండ్రి, దయగలిగిన దేవా, సర్వసత్య సంపూర్ణుడా, మీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మీ దివ్యవాక్కులను ప్రతి ఉదయమున అనుగ్రహిస్తూ ఉన్నారు. అవును దేవా, విశ్వాసి అయ్యుండి ఇదిగో నీ సన్నిధిలో కనిపెట్టవలసిన అనుభవంలో నుండి ఈ రోజున నీ పిల్లలైన వారు తప్పిపోతా ఉన్నారు నాయన. నీ సన్నిధిలో మౌనముగా నీ కొరకు కనిపెట్టవలసిన సమయాన్ని వ్యర్థమైన వాటికి వెచ్చిస్తూ, అయా ఇదిగో తండ్రి, తన మార్గమున వర్ధిల్లిన వారిని చూసి వ్యసన పడుతూ, దురాలోచన చేసేటువంటి వారిని చూసి వ్యసన పడుతూ తమ జీవితాలను నీ సన్నిధికి, నీ వాక్యానికి దూరపరుచుకుంటూ ఉన్నారు. అయా, ఒక్కసారి ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలోనైనా మీరు కార్యములను జరిగించండి. ఇది అంచె దినాలలో మేము కనుపుతూ ఉండగానైనా ఇదిగో సువార్త కనుమరుగై నైనా, ఇదిగో నీ వాక్యము నైనా దూరమైపోయేటువంటి దినాలలోకి మేము ప్రవేశించబోతున్నాం. దేవా, ప్రవేశించున్నాము నైనా. ఈ స్థితిని వారు గమనించి ఎవరికి వారే మేలుకొని వారు నైనా, మేలుకొన్నవారే నైనా నీ వాక్యమును తమ హృదయంలో ఉంచుకొని నైనా నీ సన్నిధిలో మౌనముగా నీ కొరకు కనిపెట్టేవారిగా వారిని మార్చమని, ఆ అనుభవంలోనికి వారిని తీసుకుని వెళ్ళమని, ఎందరైతే నైనా ఇదిగో తండ్రి విశ్వాసకి ఉండవలసిన లక్షణాలను కలిగి లేకుండా జీవిస్తూ ఉన్నారు వారిలోనైనా నైనా స్థిరమైన విశ్వాస్యమును, నైనా స్థిరమైన భక్తిని, భయమును వారికి పుట్టించమని వేడుకుంటూ ఉన్నానయ్యా. ఇదిగో తండ్రి, ఈ మాటలు వింటున్న వారి ప్రతి వారి జీవితంలో ఏ అవలక్షణాలు ఉన్నాయో వాటన్నిటినీ ఉదయకాలమున తీసివేయమని, నైనా సర్వాధికారి అయిన దేవుడవు నీవేనని, నీ కొరకు కనిపెట్టు వారి విషయములో నీవు దాచి ఉంచిన మేలులు అనేకములు అని వారు తెలుసుకున్నట్లుగా సహాయం దయచేయమని, నీ సువార్త సకల ప్రజలకు వినిపింపబడినట్లుగా అనేక మందిని యవనస్తులను లేపమని, ఏదైనా మేము చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి.